సెక్స్ గురించి తప్పుగా ప్రచారం చేయొద్దు. మీ పిల్లలకి దానికి అగైనెస్ట్గా చెప్పకండి. మీరు సెక్స్కి అగైనెస్ట్గా చేస్తే మీ మైండ్ మొత్తం సెక్స్తో ఆక్యుపై అయిపోద్ది. ఎందుకంటే సెక్స్ అనేది ఒక న్యాచురల్. మీరు దానికి అగైనెస్ట్గా ఏం చేసినా అది మీకే ప్రాబ్లం అయింది. అమ్మాయికి 13 ఇయర్స్ అప్పుడు, అబ్బాయికి 14 ఇయర్స్ అప్పుడు సెక్సువల్ ఎనర్జీ బాడీలో ఎంటర్ అయ్యిద్ది. అది 42 to 49 years మధ్యలో సెక్స్ డిసప్పేర్ అయిపోద్ది. ఇదంతా న్యాచురల్గా జరుగుద్ది. కానీ మీరు దానికి అగైనెస్ట్గా చెప్పడం వల్ల సెక్స్ అనేది సప్రెస్ అయ్యి 49 కంటే ఎక్కువ వచ్చేస్తుంది. ఇంక్లూడింగ్ మీరు చచ్చే వరకు ఆ సెక్స్ ఎనర్జీ పోదు. ఎందుకంటే మీరు దాన్ని సప్రెస్ చేశారు. ఒక విషయాన్ని సప్రెస్ చేస్తే అది ఎక్కడికి పోదు, అన్కాన్షియస్లో ఫీడ్ అయిపోద్ది. మీకు అప్పుడప్పుడు సెక్సువల్ డ్రీమ్స్ వచ్చుంటాయి. అవి ఏం లేదు, మీ సెక్స్ని సప్రెస్ చేయడం వల్ల అది అన్కాన్షియస్గా ఉంటే అది నైట్ టైంలో బయటకు వచ్చేస్తుంది డ్రీమ్ లాగా. సమ్ టైమ్స్ మీకు మార్నింగ్ టైంలో వెట్ అయి ఉంటుంది. దాన్ని ఇంగ్లీష్లో నాక్టర్నల్ ఎమిషన్ అంటారు. అది సెక్సువల్ డ్రీమ్స్ వచ్చినప్పుడు వస్తుంది. మీరు చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు.